హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఒక అర కేజీ అరిసెలు చూపిద్దామని చెప్పి రెండు బంగారం. మరి పండగ టైం వచ్చేసింది కదా, మరి అందుకని చెప్పి చూపిద్దామని అమ్మ నేను చేసి నా స్టైల్లో మీకు చూపిస్తాను. ఇదిగోరా, ఒక 50 గ్రాములు నువ్వుపప్పు, యాలకి పౌడరు, అర కేజీ బెల్లం, అర కేజీ బియ్య పిండి. నేను కేజీన్నర ఆడించుకున్నాను, బయట వేసుకుంటాను అరిసెలు. మీకు చూపించడానికి అర కేజీ కొలతకు చూపిస్తున్నాను. ఇదిగో పిండి పట్టించి తెచ్చానమ్మా, జల్లించుకున్నాను మెత్తగాను. ఇదిగో తడిగుడ్డ పిండి వేసుకుని మనకు టైం అనుకో, టైం పడితే అనుకున్నప్పుడు ఇదిగో లెక్క పెట్టుకోవాలి. ఓకేనమ్మా? అది ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, 3 రోజులు నానాలమ్మా. నానట్లేదు, పచ్చి పచ్చిగా ఉంటున్నాయి. ఎందుకంటే రేషన్ బియ్యం అన్నీ ఒకలాగానే ఉండట్లేదు. ఓకేనమ్మా? ఈవేళ వేసుకున్నారనుకో శుభ్రంగా కడిగేసుకోండి, మళ్ళీ రేపు కడుక్కోండి, ఎల్లుండి పొద్దున్న ఆడించుకోండి. అది కడుగుతూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని కడిగి పెట్టుకోండి, వైట్ వస్తుంది పిండి చక్కగా. ఇదిగో ఎసరు మరిగింది. ఇదిగో బెల్లం మొన్న కోరేసింది అక్క, కోరుకుని అనమాట. దీంతో కొలుచుకున్నా 2 గిన్నెలు, ఇది పావు కేజీ గిన్నెమ్మ అది. ఓకేనమ్మా? కొత్త బెల్లం మూలం చాలా బాగుంది. ఇదిగో పాకం చూపిస్తాను, మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ ఒకళ్ళు ఏ పాకం పట్టుకుంటారు, కొందరు ముద్ర పాకం పట్టుకుంటారు. అరుసు కొందరు మెత్తగా ఉండాలి, కొందరు ఇరిగిపోవాలి, పోకుండా కూడా అంతే. ఓకేనమ్మా? అదిగో ఇప్పుడు చూసుకుందాం. మనం 2-3 సార్లు అయినా సరే చూసుకోవాలి. అరుసు అంత ప్రమాదకారం, టీవీలో చూసినట్టు చెప్పినంత కాదు అమ్మా. అదిగో ఇంకొక 5 నిమిషాలు ఉంది టైము. తక్కువ పాకం పట్టుకోండి. ఒకవేళ 2 కేజీలు 3 కేజీలు వండుకోవాలనుకో నట్టమేమీ లేదు, 2 పాకాల కింద పట్టుకోండి. అప్పుడు చలివిడి కూడా చల్లారదో, మనకు చెప్పినట్టు వేడివేడిగా ఉంటుంది. అప్పట్లో పొయ్యి మీద ఉండి పిడకలు కిందకి లాగి ఆ వేడి మీద పెట్టుకునేవారు. ఆ సీమంట తెప్పడా కానీ ఇత్తడి తెప్పడా కానీ ఆ వేడి అలాగ ఉండాలని చెప్పి అందులో నూనె పోసేవారు. మూత పెట్టుకుని అంతంత ముద్ద తీసుకుని కంచంలో వేసుకుని చేసేవారు. ఇప్పుడు మూకుళ్ళ కాడికి వచ్చింది వ్యవహారం. అది అరిసెల పాకం చల్లారకూడదని చెప్పి ఆ కుండ పక్కంట పొయ్యి పక్కంట పెట్టేవారు అన్నమాట. దాయలు పొయ్యి అనేవారు అప్పుడు. అదిరా ముదరపాకం అనుకో టంగుమని చూసుకోండి, లేపాకం అనుకో ఉండొస్తే చాలు. ఓకేనమ్మా? అదిగో పాకం వచ్చే ముందు సిమ్లో పెట్టుకోండి అమ్మా, కంగారు పడకుండా సిమ్లో పెట్టుకోండి. బియ్య పిండి ఎప్పుడు ఎక్కువ ఉండాలి. మనం కేజీ అనుకో కేజీన్నర బియ్యం పోసుకోవాలి. మనం తడిపిండి కావాలంటే ఎక్కడ దొరకదు కదమ్మా. నూనె ప్యాకెట్ అనుకో కొడి దగ్గర తెప్పించుకుంటాం. ఇది ఇప్పుడు పోతున్నాను, వచ్చేస్తుంది పాకం. అదిగో ఓకేనమ్మా, వచ్చేసింది పాకం. ఇప్పుడు మనం నువ్వు పప్పు పోసుకుందాం. చాలామంది నువ్వు పప్పు అద్దుకుంటారు. అద్దుకుంటానికి లుక్కు కనపడటానికి అద్దుకోవడం తప్పించి ఈ నూనెలోకి అంతా వచ్చేస్తుంది. ఇదిగో ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం, గుల్ల వస్తుంది. ఇప్పుడు అక్క పోతా ఉంటుంది, నేను తిప్పుతూ ఉంటాను. పొయ్యి కట్టేస్తున్నాను అంతే. సరిపోయిందనుకో గొడవే లేదు, సాలలేదనుకో పోసుకుందాం, కంగారు పడ సరిపోద్ది అమ్మా. నాకు తెడ్లెట్ తిప్పివారు కర్ణాటకలో అయితే మా రెండో అన్నయ్య, ఆయన పేరు సంజీవరావు, దాసరి సంజీవరావు గారు, పెద్ద తెడ్డుతో తిప్పేవారు. పడద్దమ్మా పొయ్యమ్మ కొంచెం, అందుకే పిండి ఉంచుకోమంటుంటా. తీపి సరిపోదు అనుకోకుండా అమ్మ, సరిపోద్ది తీపి. ఇప్పుడు బియ్యంలో పట్టలేదురా, ఈ వేడి మీదే పోసుకోవాలి. పోయమ్మ. అర కేజీ బెల్లానికి 3 సార్లు ఎక్కింది పిండి. అమ్మ ఇదిగో ఆయిల్ కాగింది. ముందు ఒకటి దేవుడి పేరు చెప్పి వేసేసాను అనమాట. ఏదైనా మనకి ఇష్టమైన దేవుడు తలుచుకునే వంట చేసుకోవాలి. ఓకేనమ్మా? అదిగో మీకు రోస్ట్ అక్కలేదు, గోల్డెన్ కలర్లో ఎగితే సరిపోతుంది. బయటకు వచ్చేటప్పుడు రంగు వచ్చేస్తుందమ్మా. ఓకేనా? తీసుకుంటా. చక్కగా ఏ సైజు కావాలో ఆ సైజు. ఇప్పుడు పెద్ద సైజులు ఎవ్వరు తినట్లా అమ్మా,
చిన్నదే బాగుంటుంది.
అది చిన్నగా వేస్తే అమ్మ చక్కగా బాగుంటుంది. ఉడికి దాకా సిమ్లో పెట్టండి అమ్మ, గ్యాస్ మంట అయితేని. అదే పొయ్యి అనుకో, ఒక పుల్ల వెనక ఒక పుల్ల ముందుకు లాక్కుంటాం పొయ్యి అయితేని. అమ్మాయి నాకు తొలరు సిరిగింది.
ఓకేనమ్మా. అయిగో చిన్న మూకుడు పెట్టుకున్నాను నేను అరకిలో మళ్ళీ. అవి మూడు అలాగా దగ్గరికి వస్తుంది తోటి సిమ్లో పెట్టుకోండి. మళ్ళీ
దీంతో నమస్కారం.
కొంచెం అలాగలాగా నూనెతో ఇలాగ అనుకుంటే ఓకేనమ్మా. 12 అరిసిన వెళ్ళిరా, ఓ 10 పోకుండా వేయమంది మా పాప. ఇక ఇదే పాకం పోకుండా కూడా వేసి చూపించేద్దాం మీకనమ్మా. ఇంట్లో స్పీడ్ తక్కువ తినడం అమ్మా. అగో ఇదే పాకం సిమ్లో పెట్టుకోండి. మీకు రోస్ట్గా కావాలంటే పగిలేలాగా, లేదంటే అమ్మంటనే తీసుకోవచ్చు. అది పోకుండా అంటే ఒకటి పెద్ద నిమ్మకాయ అంత తినేవారు అప్పట్లో, ఇప్పుడు అంతా మోట అయిపోయింది పిల్లలకి. ఇందులోనో 10 వేసేస్తే ఇదే పాకం అమ్మ. ముదరపాకం అనుకో పగులుద్ది చక్కగా పోకుండా. దీనికి కొద్దిగా టైం పడుద్ది. ఓకేనమ్మా. ఇదిగో అర కేజీ బెల్లం 3 సార్లు ఎక్కిందమ్మా. పిండి వరి పిండి 3 సార్లు ఎక్కింది. 2 అరుసులు పేంజేరు అయినాయి అంతే. అన్నీ బాగానే వచ్చినాయి. మీకు పోకుండా వేయమందని పోకుండా వేసాను అక్క అంతే. ఎందుకంటే మన ఇంట్లో అరుసులు సున్నుండలు తినరమ్మా. మరి కాకపోతే మీ అందరికీ చూపించాలి కదా అని చెప్పి మీకు చూపిద్దామన్న లెక్కలో వండాను. ఓకేనా బంగారం? రండి మరి చక్కగా ఇలా చేసుకోండి. నా స్టైల్లో నాకు వచ్చినట్టు నేను చేశాను. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మరి నా కష్టాన్ని మీరు గుర్తించి మంచిగా అందరూ కామెంట్లు పెట్టి లైక్లు కొట్టండి. పూర్తిగా వీడియోలు చూడండి చాలు, ఇంకా అంతకన్నా ఏమొద్దు. ఏ బంగారం, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.